అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజున రాబోయే మనకు అభిజిత్ నక్షత్రం, ఆ సమయంలో చెప్పుకోవాల్సిన ఒక అద్భుతమైన మంత్రం. మీరు ఏ కోరికైనా సరే లేదా ఏ విషయం గురించైనా సరే ఈ అభిజిత్ నక్షత్రంలో చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఆ కోరిక జరిగే తీరుతుంది. మీరు అనుకున్న పని నెరవేరే తీరుతుంది. మీరు ఒక విషయం గురించి అనుకున్నా అది జరగాలి, అది సక్సెస్ అవ్వాలి అనుకున్నా తప్పకుండా జరుగుతుంది. డబ్బు సమస్య మరి ఏ ఇతర సమస్యలైనా సరే తప్పకుండా ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోతాయి. అంతేకాకుండా మీ కోరిక కూడా నెరవేరుతుంది. అసలు ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఆ అభిజిత్ నక్షత్ర సమయం ఏంటి, ఎప్పుడు ఏ విధంగా చెప్పుకోవాలి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ అభిజిత్ నక్షత్రం లేదా అభిజిత్ ముహూర్తం ఈ రెండు వేరే వేరే అండి. మనకు అభిజిత్ ముహూర్తం అనేది ప్రతిరోజు కూడా ఉంటుంది. అభిజిత్ ముహూర్తం అనేది మనకు ఎప్పుడు కూడా ప్రతిరోజు ఉదయం 11:45 నుంచి మధ్యాహ్నం 12:15 వరకు, అంటే ఆ అరగంట సమయం అనేది అభిజిత్ సమయం, అభిజిత్ ముహూర్త సమయం అనేది మనకు ప్రతిరోజు కూడా వస్తుందన్నమాట. అంటే నెలకు 30 రోజులు ఉంటే 30 రోజులు కూడా వస్తుంది. 7 రోజులు కూడా మనకు 11:45 నుంచి 12:15 వరకు ఉన్న ఆ అరగంట సమయాన్ని మనం అభిజిత్ ముహూర్తం అంటాము. కానీ ఇప్పుడు మనకు నెలకు ఒకసారి వచ్చే అభిజిత్ నక్షత్ర సమయం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ అభిజిత్ నక్షత్రం అనేది కేవలం 24 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఈ 24 నిమిషాల్లో మనం ఒక అద్భుతమైన మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు మన కోరికలు అనేవి తీరుతాయి. మనం ఒక విషయం గురించి బేస్ చేసి ఈ అభిజిత్ నక్షత్రంలో మనం ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు తప్పకుండా నెరవేరే తీరుతుంది. ఎందుకు ఈ అభిజిత్ నక్షత్రం ఇంత మహిమ గలది అనేది కూడా ఒక్క విషయంలో చెప్పేస్తాను. మనం చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను ఈ అభిజిత్ నక్షత్రం మహిమ గురించి, కానీ మరొకసారి కొత్తగా చూసే వాళ్ళ కోసం మరొకసారి షార్ట్గా అనేది చెప్పేస్తాను. ఈ అభిజిత్ నక్షత్రం అనేది మనకు ఉన్న నక్షత్రాలు 27, కానీ ఈ 28వ నక్షత్రమే అభిజిత్ నక్షత్రం. కానీ ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఒక మంచి విషయం కోసం అని మాత్రమే శ్రీకృష్ణ పరమాత్ముడు నెమలి పించికలో దాచిపెట్టాడనమాట. అంటే నెమలి కన్ను ఉంటుంది కదా, ఆ కన్నులు దాచిపెట్టాడు ఆ అభిజిత్ నక్షత్రాన్ని. ఎందువల్ల అంటే ఆ అభిజిత్ నక్షత్ర సమయంలో మనం ఏదైతే అనుకుంటామో అది జరిగే తీరుతుంది. అది మంచి కోసమైనా కానివ్వండి, చెడు కోసమైనా కానివ్వండి, తప్పకుండా ఆ విషయం జరిగే తీరుతుందన్నమాట. కాబట్టి ఆ యొక్క కౌరవుల పాండవుల యుద్ధ సమయంలో కౌరవులకి ఈ యొక్క అభిజిత్ నక్షత్రాన్ని ఉపయోగించి ఎక్కడ గెలుస్తారో అనే ఒక అనుమానంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ యొక్క అభిజిత్ నక్షత్రాన్ని నెమల పింఛకలో దాచిపెట్టాడనమాట. అంటే ఆ సమయం పోయేంత వరకు దాని అందులో దాచిపెట్టేశాడు. అంటే చెడ్డవారు అందులో దాన్ని యూజ్ చేయకూడదు అనే ఉద్దేశంతో. ఒకవేళ కౌరవులు గెలిస్తే అసలు మహాభారతానికి అర్థం లేదు కదా, మంచినే గెలిపించాలన్నదే భగవాన్ సంకల్పం. కాబట్టి ఆ నక్షత్రాన్ని దాచిపెట్టాడని మనకు పురాణాల ప్రకారం తెలుస్తుంది. కాబట్టి అంత Powerfull అయిన ఒక అభిజిత్ నక్షత్రం మనకు కేవలం ఒక నెలలో ఒక్కసారే వస్తుంది. ఒక్కొక్కసారి రేర్గా 2 సార్లు కూడా వస్తుందన్నమాట. ఈ అభిజిత్ నక్షత్రం రేపు మనకు ఉదయం మార్నింగ్ అనేది వస్తుంది. మార్నింగ్ ఆ సమయం కూడా కరెక్ట్గా నోట్ చేసుకోండి. మనకు అభిజిత్ నక్షత్ర సమయం వచ్చి ఉదయాన్నే 6:24 నుంచి 6:48 వరకు ఈ అభిజిత్ నక్షత్రం ఉంటుంది. ఈ అభిజిత్ నక్షత్ర సమయంలో మీరు ఏదైతే సరే ఒక విషయం కోరుకొని ఈ నెమల పించిక అనేది మీ ఫోటోలో, మీ ఫోన్లో ఫోటో ఉన్నా, లేకపోతే మీ దగ్గర ఫోటో ఉన్నా, లేదా డైరెక్ట్గా నెమలి పించిక మీ ఇంట్లో ఉన్నా సరే ఆ నెమలికను చూస్తూ శ్రీకృష్ణ పరమాత్మని తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది ఒక 2 నిమిషాలు 5 నిమిషాల వరకు అనేది చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీరు ఏ కోరిక మీద బేస్ చేసి ఈ మంత్రం చెప్పుకున్నారో తప్పకుండా ఆ కోరిక నెరవేరే తీరుతుంది. ఏ యొక్క విషయం జరగాలనుకున్నారో ఆ యొక్క విషయం జరిగే తీరుతుందనమాట. మనకు అందులో ఈ యొక్క అభిజిత్ నక్షత్రం అనేది శనివారం రావటం చాలా విశేషం. శనివారం అంటేనే మనకు వెంకటేశ్వర స్వామికి అంటే విష్ణుమూర్తికి ఒక ప్రత్యేకమైన రోజుగా మనం భావించి పూజించుకుంటాం. ఆ రోజున కృష్ణ పరమాత్ముడి యొక్క ఈ అభిజిత్ నక్షత్రం భగవానికి సంబంధించిన రావటం కూడా చాలా విశేషం. కాబట్టి ఎవరు కూడా ఈ సమయాన్ని వదులుకోవద్దు, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్. కానీ ఈ మంత్రం చెప్పుకోవాలి అంటే అయ్యో ఎట్లా శుద్ధబద్ధంగా ఉండాలి అనే ఒక అనుమానం ఉంటుంది. ఉదయాన్నే అందరికి కుదురుతుందా అనే కూడా అనుమానం కూడా ఉంటుంది. పీరియడ్స్ టైంలో ఉన్నా చెప్పుకోవచ్చు, స్నానం చేసినా చేయకపోయినా తప్పకుండా చక్కగా బ్రష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని మీరు ఎక్కడైతే ఉంటారో హాల్లో కానీ కూర్చొని చెప్పుకోవాలా నిల్చుకొని చెప్పుకోవాలా అది మీ ఇష్టం అండి. ఒక 2 నిమిషాల నుంచి ఒక 5 నిమిషాల వరకు ప్రశాంతంగా భగవాన్ శ్రీకృష్ణుడిని లేకపోతే వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు 5 నిమిషాల వరకు నుంచి 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోండి. లేదు అంటే ఒక 108 నిమిషాలు 108 సార్లు కూడా మీరు చెప్పుకోవచ్చు. ఇక ఆ మంత్రం ఏంటి అంటే శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపత్యే, శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపత్యే, శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపత్యే. ఈ యొక్క నారాయణుని తిరునామాన్ని మీరు ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు కూడా చెప్పుకోండి. లేదు అంటే 108 సార్లు కౌంట్ చేసి చెప్పుకుంటామంటే కూడా మీ ఇష్టం. తప్పకుండా ఈ యొక్క ఉదయం వచ్చే ఈ అభిజిత్ నక్షత్రంలో అంటే 6:24 నుంచి 6:48 వరకు ఉన్న ఈ 24 నిమిషాలలో ఈ యొక్క మంత్రాన్ని మీరు చెప్పుకోండి. కుదిరితే చక్కగా స్నానం చేసి మీరు భగవాన్ దగ్గర దీపం పెట్టేసి అప్పుడు తర్వాత చెప్పుకుంటే కూడా చాలా శ్రేష్టమండి. ఈ యొక్క శనివారం రోజున ఈ అభిజిత్ నక్షత్రం రావటం, మనం ఆ సమయంలో ఈ మంత్రం చెప్పుకోవటం, మీ కోరికలు అనుకొని తప్పకుండా ఎవరైతే చేస్తారో వారి కోరిక తీరినట్టే. ఈ వీడియో ఎవరు చూసినా కూడా అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ యొక్క అభిజిత్ నక్షత్ర సమయాన్ని ఉపయోగించుకొని మంత్రాన్ని చెప్పి ఆ యొక్క శ్రీమన్నారాయణుని ఆశీస్సులు పొందాలి, మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.